కోసం ప్రచారానికి కోసం రావడం జరిగింది. అధ్యక్షులు J A C state Telangana J A C advocate J A C Vedaprakash అన్న గారు, శ్రీకాంత్ అన్న గారు, నారాయణ నాగరామ గారు, అన్న గారు, అందరూ జోస్ అందరం కలిసి సపోర్ట్ చేయడం కోసం రావడం జరిగింది. ఇప్పుడు ఎస్పెషల్గా మన ముందున్నటువంటి ప్రస్తుత సమస్య ఏంటంటే బీసీ బీసీ ఎజెండా అనేది అందరి పార్టీలో ఏమంటారు కదా, సద్యుడు మన పుల్లాయని అన్నట్టు అందరూ అంటున్నారు. మరి ఎవరి దగ్గర ఉన్న సమస్య అనే ఉద్దేశం ఒకటే మేజర్గా వచ్చింది. దాని మీద ఆ ఎజెండాను ముందు చేసుకునే కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ ఆ కోణంలోనే ఖచ్చితంగా బీసీలు అందరూ, మీరు ఈ మధ్య ప్రచారం చేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులు అందరూ అక్కడ చూస్తూ ఉన్నారు, కోలాహలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి, హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు బీసీ సంఘాలన్నీ కూడా. బీసీలను ఒకటి చేయడానికి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి అంశమే ఇది. వేరే ఏ ఒక్క పార్టీ ముందుకు రాలేదు. కాంగ్రెస్ పార్టీ తరఫునటువంటి హైకమాండ్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు, ప్రస్తుత రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఎస్పెషల్గా కంప్లీట్గా బీసీ స్టాండ్ మీద పనిచేస్తారు. కాబట్టి ఆ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా బీసీకి సపోర్ట్ చేయడానికి అనివార్య పరిస్థితి క్రియేట్ చేసినటువంటి పార్టీయే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ ఆ ఉద్దేశంతో పాటు ప్రతి విషయంని ఆ అభివృద్ధి కోసం కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైనటువంటి ఏవైతే అవినీతి కుంభకోణాలు, అవినీతికి సంబంధించినటువంటి సొంత లాభం కోసం పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీని పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి తరుణమే అది. కాబట్టి దానిలో భాగంగానే ఉప ఎన్నికల సందర్భంలో ప్రతి ప్రతి విషయం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపు ముఖ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఎంత వస్తుందనే ఉద్దేశంతో నడుస్తూ ఉన్నది ముందుకు. ఖచ్చితంగా గెలుపు అనేది అనివార్యం. మెజార్టీ అనేది ఏ విధంగా ఎంత ఎక్కువ మొత్తంలో మెజార్టీ తీసుకురావాలనే ఉద్దేశంతో అందరం సపోర్ట్ చేయడం కోసం, సంఘీభావం చేయడం కోసం, మద్దతు ఇవ్వడం కోసం మేము వస్తూ ఉన్నాం. అందరూ పనిచేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నటువంటి మీ అందరికీ కూడా గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం, అఖండ ఘన విజయం తప్పకుండా వస్తుంది. ఆ విధంగా మేము సపోర్ట్ చేయడం కోసం వస్తున్నాం, రావడం జరిగింది.
మీరు ఏదైతే బీసీకి సంబంధించిన అంశం ముందుకు తీసుకొచ్చారు కాబట్టి అడుగుతా ఉన్నా, బీసీ బిల్లు గత ఆరేడు నెలల నుంచి మభ్య పెడతా ఉన్నారు.
అవును అవును అవును.
అసలు ఏంటి బీసీ బిల్లు ఎందుకు అమలు కావడం లేదు? రాష్ట్ర ప్రభుత్వం దానికి అమలు చేసే ఉద్దేశం ఉందా లేదా? లేదు అని అంటే దానికి ఏంటి అసలు అంతర్యం ఏంటిది? మీరు ఒక అడ్వకేట్గా చెప్పండి.
ఈడ ఆంతర్యం ఈడ ఆంతర్యం ఏం లేదు. Hundred percent Congress party, running government ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా అసెంబ్లీలో తీర్మానం చేసినాక సంపూర్ణ అన్ని పార్టీలు సంపూర్ణ తీర్మానాన్ని అంగీకరించి సంతకాలు పెట్టి గవర్నర్కు పంపింది. ఆ తర్వాత ఉన్నటువంటి పై లెవెల్ ఉన్నటువంటి ఫెడరల్ గవర్నమెంట్ కాబట్టి పైన ఉన్నటువంటి నేషనల్ గవర్నమెంట్ నేషనల్ గవర్నమెంట్ కూడా బీజేపీ పార్టీ రాష్ట్రపతి దాకా బిల్లు పోయినప్పుడు ఎవరు అనుమతించాలి? రాష్ట్రపతి సైన్ చేయాల్సింది ఇప్పుడు బీజేపీ పార్టీ యొక్క వాళ్ళ కమాండ్లోనే ఉన్నది కదా. నరేంద్ర మోడీ, అమిత్ షా, మన కిషన్ రెడ్డి సార్ వాళ్ళ వీళ్ళ కమాండ్లోనే ఉన్నది కదా. మరి వాళ్ళే వాళ్ళని అడగకుండా ప్రశ్నలన్నీ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ, దానికి సంపూర్ణంగా కట్టుబడి ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మేము చేస్తామని ముందుకు పోతుంటే అడ్డంకాలేస్తుంది అడ్డ అడ్డంకాలేస్తున్నది ఎవరు?
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోదా ఎలక్షన్స్ కోసమే నోటిఫికేషన్ ఇచ్చినాక అంతా ముఖ్యమంత్రి మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అడ్డం వచ్చి కోర్టు దాకా వచ్చింది ఎవరు?
తెలంగాణ
కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వేసిన క్యాండిడేట్ కాదు. వాళ్ళు వేసింది కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకుని తెలుస్తుంది. వాళ్ళు కంప్లీట్గా బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ అభ్యర్థి.
తెల తెలంగాణ లోని బీసీ బిల్లుకు సంబంధించి ఇప్పటి వరకు అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ.
అవును
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఇక్కడ.
అవును
బీజేపీ నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు.
అవును
ఎందుకు ఇక్కడ ఉన్న ఎంపీలు బీసీ బిల్లు కోసం ప్రెజర్ చేయట్లేదు? ఎందుకు వాళ్ళు ముందు పడట్లేదు? అసలు ఎందుకు అంటే వీళ్ళు రాజకీయ సౌబల్య సౌలభ్యాలు చూసుకుంటున్నారా ఏంటి అసలు?
మీరు బ్రదర్ లే లేదు, అక్కడ అవకాశమే లేదు బ్రదర్. ఏమంటే ఇప్పుడు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా మేము సుప్రీంకోర్టు దాకా పోతుంది కాంగ్రెస్ పార్టీ కదా. ఇంకా మీరు ఆ ఎంపీలకు సంబంధించిన అనుమానం ఎక్కడ? ముఖ్యమంత్రి హండ్రెడ్ పర్సెంట్ చెప్పి జంతర్ మంతర్ దగ్గర మీ ధర్నా చేయడానికే పూనుకున్నది ముఖ్యమంత్రి కదా కాంగ్రెస్ పార్టీ తరఫున.
కానీ ఇప్పటివరకు ఇప్పటివరకు కోర్టులోనే ఉంది కదా బిల్లు, అసలు ఎందుకు బయటికి రానివ్వట్లేదు?
బ్రదర్ మీకు తెలిసిన విషయం, జనరల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే కోర్టు దాకా పోయిందంటే కోర్టు పరిధిలో ఉన్న విషయాన్ని కోర్టు పరిధి దాటే వరకు, కోర్టు ఒక ఫైనల్ డిసిషన్ తీసుకునే వరకు మనం వెయిట్ అండ్ సీ ప్రోగ్రామ్ ఉంటుంది. తప్పనిసరిగా వేచి ఉండాల్సింది. హండ్రెడ్ పర్సెంట్ గవ తెలంగాణ గవర్నమెంట్ బీసీకి సంబంధించి వందకు వంద శాతం మంచి సూపర్ అంటే నిష్ణాతులైనటువంటి అడ్వకేట్లని, సీనియర్ అడ్వకేట్లని, సీనియర్గా ఉన్న అడ్వకేట్లని ఢిల్లీ నుంచి, హైదరాబాద్ మన తెలంగాణ నుంచి ఎవరైతే రాజ్యసభ సభ్యుడు ఇచ్చిందో సీనియర్ అడ్వకేటు మను సింఘ్విని కూడా ఇంటర్ఫియర్ చేయడం జరిగింది. దాంట్లో చేర్చి తన యొక్క సలహాలు సూచనలు కూడా చేయడం జరిగింది. కాబట్టి అనుమానమే లేదు, వంద శాతం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. వంద శాతం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బిల్లుతోటే స్థానిక సంస్థల ఎలక్షన్లకు ముందుకు పోతుంది.
స్థానిక సమ స్థానిక సంస్థల ఎన్నికలు అన్నారు కాబట్టి అడుగుతాం. స్థానిక సంస్థలు వాళ్ళ సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి రెండు సంవత్సరాలు కావస్తా ఉంది.
అవును
ఇప్పటివరకు స్థానిక ఎలక్షన్లు జరగలేదు.
అవును
ఈ బీ బీసీ బిల్లు కోసమే ఆపారా, లేదంటే కొన్ని సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది బడ్జెట్ లేదు తెలంగాణకి.
ఒక బ్రదర్, మీరు మీరు ఏదైతే బడ్జెట్ ఆలోచన చేస్తున్నారు, బడ్జెట్ ఆలోచన చేసినట్లయితే ఇప్పటి వరకు అయితే సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి అయితే ముందు నడుపుకోపోయిన వాళ్ళు ఇంకా రెండు ఇంకో సంవత్సరం ముందు నడుపుకోలేము. అది ఎప్పుడు కరెక్ట్ కాదు, అది అసలు సత్యదూరమైనటువంటి విషయం. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ చేయడానికే ముందుకు వచ్చింది. ఓన్లీ బీసీ రిజర్వేషన్ కోసమే, బీసీలకు న్యాయం చేయాలి. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ యొక్క హైకమాండ్ యొక్క ఉద్దేశము జాతీయ స్థాయిలో బీసీలకు న్యాయం జరగాలి. ఎందుకోసం బీసీలకు న్యాయం జరగాలంటే జనాభా పెరిగింది, ఓటర్ లిస్టు పెరిగింది, ఒంటరిగా మంది ఒకరిది పరిపాలన ఒకరిది అయిన అవుతున్నది. కాబట్టి ఎవరైతే ఎక్కువ మొత్తంలో ఉంటున్నారో, మెజారిటీ పీపుల్ ఉన్నారో వాళ్ళకే రాజ్యాధికారం దక్కాలని సదుద్దేశంతో ముందు పోతున్నాడు కాంగ్రెస్ పార్టీ. ఆ ఉద్దేశంతో ఉన్నది తప్ప మీరు బడ్జెట్ అనే విషయమే కాదు కదా, ఆ ఆలోచన లేనే లేదు. బడ్జెట్ అంతా కంఫర్ట్గా ఉన్నది, చూస్తూనే ఉన్నారు, అన్ని అన్ని పథకాలు నడిపిస్తూనే ఉన్నారు కదా, ఒకటి మినహాయిస్తే నడుస్తూనే ఉన్నది కదా.
ఏద ఏదైతే మీ మీరు బీసీ బీసీ అభ్యర్థికి సపోర్ట్ చేయడానికి వచ్చారు, మీరు మీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ ఎంతమంది బీసీ మంత్రులు ఉన్నారు, ఎంతమందికి మినిస్ట్రీ ఇచ్చారు?
అవును ఇప్పుడు బ్రదర్, మొన్నటి వరకు క్రైటీరియా అనేది ఏర్పాటు లేకుండా ఉండడం కోసం సర్వే చేయించింది, అవునా? ఈ సర్వే ప్రకారం ముందుకు పోతున్నాం. ఇప్పుడు వన్ బై వన్ చేసుకుంటూ పోతూ ఉంటుంది పార్టీ ఏదైనా సరే. ఇంత ముందుకున్న వాళ్ళు అయితే ఎవరైనా ఇచ్చిర్రా? ఇంకా దానికంటే కాంగ్రెస్ పార్టీ మెరుగు కదా ఇప్పుడు.
ఏదైతే వాళ్ళు సర్వే చేయించిన బిల్లు ఏదైతే ఉందో, వాళ్ళు సర్వే చేయించింది ఏదైతే ఉందో యాభై రెండు శాతం వచ్చింది ఇటు బీసీ ఎస్టీ ఎస్టీ కలిపి. అది ఎక్కడి వరకు సాధ్యమవుతుంది? సుప్రీంకోర్టే చెప్పింది యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వకూడదు అని చెప్పేసి, మాకు సంబంధం లేదు, మీరు ఏదైనా ఉంటే హైకోర్టులో తెలుసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత వీళ్ళు జనాలను మభ్యపెట్టడానికి మాత్రమే నలభై రెండు శాతం బీ రిజర్వేషన్కి సంబంధించిన బిల్లు తీసుకొచ్చారు అని చెప్తా ఉన్నారు జనాలు.
అవునా
ఎక్కడి వరకు ఉంటాయి అంటే ఎలా ఉంటుంది ఇది అసలు అమలు అవుతుందా కాదా?
బ్రదర్, ఇప్పుడు ఏదైతే యాభై శాతం రిజర్వేషన్, యాభై రెండు శాతం రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ ఉందో అది అన్నిటికి సంపూర్ణటువంటి అన్ని డిపార్ట్మెంట్లు అన్నిటి అన్నిటికి సంబంధించినటువంటి అంశం కాదు. ఫస్ట్ ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యాభై రెండు శాతం యాభై శాతం రిజర్వేషన్ ఎక్కడ దేనికోసం అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ప్రమోషన్ డిపార్ట్మెంటు వాటికి సంబంధించినటువంటి అంశాలలో యాభై శాతం మించి చేయొద్దనే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నది. దాన్ని బేస్ చేసుకుని అది ముంగటేసి పాత కథ ముంగటేసి కొత్త కథను పక్క చెప్పే ఉద్దేశం తప్ప అది ఇంకోటి కానే కాదు. దాన్ని తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడం జరుగుతుంది. అది తొమ్మిదో షెడ్యూల్ చేసినప్పుడు కూడా మళ్ళీ పార్లమెంటే కదా ఆమోదం తెలుపవలసింది. ఇక్కడ చేసినా కానీ మళ్ళీ ఆమోదం తెలపాల్సింది. కాబట్టి నువ్వు సంపూర్ణంగా సమా అసెంబ్లీ తీర్మానం చేసినాక దానికి ఆలోచన లేదు. ఆ తొమ్మిదో షెడ్యూల్ కంప్లీట్ పెట్టి పెట్టడం జరుగుతుంది. దాన్ని ఆ పార్లమెంట్లోనే ఆమోదం తీసుకొచ్చి కూడా తప్పనిసరిగా అన్ని తీర్ల ప్రెజర్ చేసి మీరు అన్నటువంటి ఎంపీలతోటి బీజేపీ యొక్క మెడల్ వంచి ఎంపీలు ఎవరైతే ఎనిమిది మంది ఉన్నారో వాళ్ళ ఎంపీలను కూడా కలుపుకొనే పోతాము. బీసీల విషయంలో పక్క పార్టీలు అందరిని కలుపుకోబోయి పనిచేసి బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ
కానీ స్థానిక స్థానిక ఎలక్షన్లకు సంబంధి స్థానిక ఎలక్షన్లకు స్థానిక ఎలక్షన్లకు సంబంధించి పాత రిజర్వేషన్ ప్రకారమే వెళ్ళిపోండి అని చెప్పేసి కూడా చెప్పింది సుప్రీంకోర్టు. కానీ ఆ ఆ పాత రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని ఎందుకు స్థానిక ఎలక్షన్లకు వెళ్ళట్లేదు?
అంటే
ఇప్పటికీ గ్రామాలలో చూస్తే దారుణమైన పరిస్థితి ఉన్నది.
అవునవును వాస్తవమే.
ఏ గ్రామాలలో చూసినా కూడా సర్పంచులు లేక, నిధులు లేక నిధులు లేక చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది.
అది అడ్మినిస్ట్రేషన్ సర్పంచ్ స్థానిక సంస్థలు అనేది ముఖ్యమైన విషయం బ్రదర్, అది వాస్తవమే.
మరి ఏ మీరు చెప్పండి, మీరు అంటే అడ్వకేట్ జేఏసీ నుంచి వచ్చారు కాబట్టి దీనికి ఎలా ముందుకు తీసుకెళ్తే ఆ స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది?
వినండి, అవును స్థానిక
పాత రిజర్వేషన్ వరకు వెళ్తే బాగుంటుందా, లేకపోతే బీసీ రిజర్వేషన్ ఏదైతే ముందు తీసుకొచ్చారో అది తీసుకొని వెళ్తే బాగుంటుంది అంటారా?
బ్రదర్ వన్ మినిట్, ఏదైతే రిజర్వేషన్ కోసం కోర్టుకు వెళ్ళడం జరిగిందో ఆల్రెడీ రెండు వారాలు అయిపోయింది, ఇంకా రెండు వారాలు టైం ఉంది.
ఈ రోజు కోర్టు ఇచ్చింది ఇరవై నాలుగో తారీఖు వాయిదా వేసింది. మళ్ళీ
అదే బ్రదర్, ప్రజెంట్ ముచ్చట కోసమే. ఇరవై నాలుగు తారీఖు అంటే ఎప్పుడుంది ఎప్పుడుంది ఇంకా ఇరవై రోజులు.
ఈ గతం నుంచి ఇదే వాయిదా వేసుకుంటూ వస్తుంది.
కోర్టు వాయిదాలు అనేవి అలా పరిస్థితులను బట్టే ఉంటాయి. ఉట్టిగా వాయిదాలు అనేవి రావు. వాళ్ళ సబ్జెక్టును పూర్తి స్థాయిలో అనలైజేషన్ చేయడం కోసమే వాయిదాలు ఉంటాయి. దాని ప్రకారం ముందుకు వెళ్తాం. హండ్రెడ్ పర్సెంట్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్తోనే ముందుకు వెళ్తాం స్థానిక సంస్థ. దాన్ని రాగానే ఎప్పుడైతే వస్తుందో దాని ప్రకారం తొందరగా అతి త్వరగా షెడ్యూల్ ప్రకారం ప్రకటించి దాన్ని సిస్టమేటిక్గా స్థానిక సంస్థలను నిర్వహించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ.
రైట్.
Thank you.